సరయూ నది ఒడ్డున ఉన్న అయోధ్య ఇతర నగరాల మాదిరిగా భౌగోళిక ప్రాంతం కాదు. దైవం నడయాడిన నేలగా ప్రణతులందుకుంది. శ్రీరాముడి జననంతో, పాదధూళితో, పాలనతో పునీతమైన పుణ్యక్షేత్రం. కోసల దేశంలో ఉన్న అయోధ్యను బ్రహ్మదేవుని కుమారుడైన మనువు స్వయంగా నిర్మించాడు. ఆయన 9 మంది కుమారులు రాజ్యాన్ని పంచుకోగా మొదటి కుమారుడైన ఇక్ష్వాకుకు అయోధ్య ప్రాంతం లభించింది. అయోధ్యను పరిపాలించిన ఇక్ష్వాకు మొదలు మాంధాత నుంచి రఘువంశోత్తముడైన శ్రీరాముడి వరకు అందరూ అతిరథ మహారథులే. ప్రతి ఒక్కరూ అమోఘమైన ప్రతిభాసంపన్నులే. అందరి ధ్యేయం ప్రజా సంక్షేమమే. అయోధ్యను ఎంతో ప్రతిభ కలిగిన శిల్పులు, వాస్తు నిపుణులు శాస్త్ర ప్రమాణాలతో తీర్చిదిద్దారని వాల్మీకి వర్ణన. సప్తమోక్షపురాలలో ఒకటైన అయోధ్య కేవలం నగరం మాత్రమే కాదని మానవ జీవ చైతన్యానికి ప్రతీక అంది వేదం.